Welcome back to my channel navanithaAnil. ఇదైతే వండి వన్ వీక్ కూడా అవుతుంది. నేను కొంచెం వర్క్స్ వల్ల నాకు అసలు పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. తిని కూడా వన్ వీక్ అయిపోతుంది. ఇప్పుడైతే నా ఫిష్ కర్రీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ క్లీనింగ్ పార్ట్ ఇదైతే మా హస్బెండ్కి ఇచ్చేస్తాను. కల్లుప్పు వేసి బాగా క్లీన్ చేసేస్తాడు. కొంచెం స్మెల్ వచ్చినా కర్రీ అంతా ఖరాబ్ అయిపోతుంది. నాకైతే ఎందుకో కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటేనే బెస్ట్. నాకైతే గుచ్చుకుంటుందని భయం వేస్తుంది. ఇప్పుడైతే ఆఫ్టర్ క్లీనింగ్ చూసేద్దాం ప్రాసెస్. మొత్తం క్లీన్ చేసుకున్నాక దీంట్లో ఉప్పు, పసుపు, కారం, మసాలా పౌడర్ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోండి హాఫ్ అన్ అవరు. నేనైతే ఇలా చేస్తాను. కొంత నార్మల్గా ఇలా చేయకుండా కూడా పులుసులో వేసుకోవచ్చు. ఇలా చేస్తే నాకేమనిపిస్తుంది అంటే మంచిగా మసాలాతో మ్యాగ్నేట్ అవుతుంది. ఆ పులుసులో వేసాక పుల్ పులుసు టేస్ట్ కూడా యాడ్ అవుతుంది కదా. తినేటప్పుడు ఫిష్ పీస్ చాలా టేస్ట్ అనిపిస్తుంది. అందుకనే నేను అలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకొని వేసుకుంటాను. నెక్స్ట్ అది మ్యాగ్నేట్ అయ్యేలోపు ఒక హాఫ్ అన్ అవర్లో మనం పులుసు పెట్టేసుకుందాం. బగోనా తీసుకొని నేనైతే ఆనియన్ ప్యూరీ తీసుకుంటాను. కొందరు కాల్చి తీసుకుంటారు. మనం పుల్కా చేసే దాని మీద ఇట్లా కాల్చి కూడా స్టవ్ మీద డైరెక్ట్ మిక్సీలో వేసి అలా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నార్మల్గా డైరెక్ట్ ఆనియనే ప్యూరీ చేసేసి దీంట్లో వేస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. మనం డైలీ వేసే టూ పావ్స్ కంటే ఇంకొక పావు ఎక్కువ వేయండి. కొంచెం చింతపండు కూడా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెంగా ఉంటే బాగుండదు పులుసులో. సో ఆయిల్ చింతపండు అయితే మంచిగా వేసుకోవాలి. ఫస్ట్ బగోను తీసుకొని జీలకర్ర మెంతులు అలా కొంచెం వేసుకొని ప్యూరీ ఆనియన్ ప్యూరీ వేసేసుకొని, నేనైతే టమాటా ప్యూరీ తీసుకొను, టమాటా కట్ చేసుకొని వేస్తాను. టమాటా వేసేసి ఉప్పు, పసుపు, కారం, కొంచెం మసాలా వేసేస్తాను. వేసేసి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు చింతపండు వేస్తాను. చింతపండు వేసాక దాంట్లో వాటర్ మనకి ఎంత కావాలో, వన్ కేజీ కాబట్టి నేను చేసేది నాకైతే ఒక త్రీ గ్లాసెస్ వేసేసుకుంటాను, సరిపోతుంది. ఎందుకంటే పీసెస్ వేసాక మసలేది ఉండదు. పులుసు బాగా మసలబెట్టుకోవాలి. మసలబెట్టుకున్నాక బాగా మసలాక దాంట్లో ఫిష్ పీసెస్ వేసేసి సిమ్లో మూత పెట్టి సిమ్లో పెట్టేయడమే ఇక్కడ. ఎందుకంటే మనం ఎక్కువ ఉడికించామనుకో పీసెస్ విరిగిపోతాయి. సిమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వదిలేసేసి దీంట్లో లాస్ట్లో జీలకర్ర మెంతులు దంచేసి ఆ పొడి వేయాలన్నమాట. అది టేస్ట్ ఫిష్ కర్రీకి లాస్ట్లో కంపల్సరీగా వేసుకోవాలి జీలకర్ర మెంతుల పొడి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఫైవ్ మినిట్స్ నుంచి తీసేయడమే.